నమస్తే. ఈరోజు సత్తుపల్లిలోని శ్రీ చావడి వాటర్ సొల్యూషన్ వారి దగ్గరకు వచ్చాం. ఈరోజు సొసైటీలో మనం ప్రతినిత్యం మన బాడీలో కూడా 3 రెట్లు వాటర్తో మనం జీవనం సాగిస్తుంటాం. అటువంటి వాటర్ ప్యూరిఫైడ్ మిషన్స్ ఇక్కడ లభిస్తున్నాయి. ఆ యొక్క నిర్వహిస్తున్న వేముల స్వామి గౌడ్ గారితో ఈరోజు స్పెషల్ ఇంటర్వ్యూ చేసుకుంటూ వాటర్ వల్ల వచ్చే అనర్థాలు, వాటికి సొల్యూషన్స్ ఏంటనేది వారి గురించి వారి భాషలో తెలుసుకుందాం. నమస్తే స్వామి గారు.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు మనం భూమండలం మొత్తం మీద కూడా మూడొంతులు నీరు ఉంది. అదేవిధంగా మన శరీరంలో కూడా మూడొంతులు నీరు ఉంది.
అవును.
ఈ నీటిని మనం తాగేదాన్ని బట్టే మన యొక్క ఆరోగ్య పరిస్థితి కానీ, మన మైండ్ సెట్ కానీ, మన బాడీ తత్వం కూడా ఉంటుంది.
అవును.
జలతత్వం అంటారు. అలాంటి దాంట్లో ముఖ్యమైన భాగం మన ఈ వాటర్ ప్యూరిఫైడ్ వల్ల వచ్చినాయి.
అవును.
మరి పూర్వం రోజుల్లో బావుల్లో నీళ్ళు, చెరువుల్లో నీళ్ళు, కాలువల్లో నీళ్ళు తాగిన మన పూర్వీకులకి ఈ రోజున్న సైన్స్ పెరిగాక ఇవాళ మన అపార్ట్మెంట్ కాలంలో ఇవాళ ఈ వాటర్ ఉపయోగం వల్ల గురించి మీరు పెట్టుకున్న ఈ చావడి సొల్యూషన్ గురించి వివరిస్తారని కోరుకుంటున్నాను.
తప్పకుండా సార్. ఇదేంటంటే ఒక అందరిలో ఉన్న ఒక ఈ ఆన్సర్ లేని క్వశ్చన్ అండి ఇది. ఎంతమంది మనం ఈ క్వశ్చన్ మీద ఆన్సర్స్ మనం ఎన్నిసార్లు ఇదవుతున్నా కూడా ప్రతిదానికి కూడా ఇది ఒక కొత్త క్వశ్చన్ లాంటిది. కానీ ఇది చాలా బెస్ట్ క్వశ్చన్ అండి నా దృష్టిలో. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అవేర్నెస్ రావాలి ఈ క్వశ్చన్ త్రూ. దీనికి నేనేమంటానంటే అండి, మన ఓల్డెన్ డేస్లో మనం ఎలా ఉన్నాం, మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది, ఈరోజు మన లైఫ్ స్టైల్స్ ఏంటి. ఆ రోజుల్లో ఇప్పుడు ఈ రోజుల్లో మనం చూస్తే అంటే పట్టణీకరణ బాగా అభివృద్ధి చెందిపోయింది. ఆ రోజుల్లో ఇంత పొల్యూషన్ లేదు, ఇన్ని వెహికల్స్ లేవు, ఇంత మనం కాలుష్యంగా ఏర్పడిపోయి మన వాతావరణాన్ని మనం మన ఎన్విరాన్మెంట్ మనం చికాకు చేసింది లేదండి. కానీ ఈరోజు ఏమవుతుందంటే దాని అంతటికి విరుద్ధం అయిపోయాం మనం. సో మనకి నేచర్ ఏం చేస్తుందంటే మనకి అగెనెస్ట్గా వెళ్తుంది. దీనికి మనం వాటర్లో ఉండే అప్పుడు వాటర్ ఎందుకు తాగాం, ఇప్పుడు వాటర్ ఎందుకు తాగలేకపోతున్నాం అంటే మనం ఓల్డెన్ డేస్లో అసలు ఎలా మనం వాటర్ని ప్యూరిఫై చేసుకునే వాళ్ళం అనే విషయం గురించి ఫస్ట్ మనం తెలుసుకోవాలండి. మనం పాత రోజుల్లో ఏం చేసేవాళ్ళం అంటే కాచేవాళ్ళం నీళ్ళు, దాన్ని వడగట్టుకునేవాళ్ళం. కాచి వడగట్టిన నీళ్ళని తాగితే ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి మనం బోర్ వాటర్ని కానీ ఊర్లో ఏదన్నా ఒక బావిలో నీళ్ళు కానీ తీసుకొచ్చేసి మనం చేసేవాళ్ళం. దీనివల్ల మనకి ఎంత ప్యూరిఫై అవుతుంది వాటర్, ఎంత అవుతుందంటే దాంట్లో ఉండే బ్యాక్టీరియా ఇది వరకు మాత్రం కిల్ అయిపోతుంది. సూక్ష్మజీవులు, బ్యాక్టీరియాస్ ఇవన్నీ కూడా మనకి కిల్ అయిపోయాయి. ఇది కాచినప్పుడు. వడగట్టినప్పుడు ఇవి మట్టి, మలినాలు, నలకలు ఏమైనా ఉంటే అవి కూడా క్లియర్ అయిపోయాయి.
అవి ఎప్పుడంటే పట్టణీకరణకి అభివృద్ధి చెందడానికి ముందు మనం అప్పుడు ఇంత కెమికల్స్ లేవు, ఇంత పొల్యూషన్ లేదు, ఇదంతా లేదు కాబట్టి జరిగిపోయింది. కానీ ఈ రోజుల్లో పొల్యూషన్ అనేది బాగా పెరిగిపోయింది. ఈ పెరిగిన పొల్యూషన్స్లో మనకి రసాయనాలు, కెమికల్స్, పెస్టిసైడ్స్ ఇలాంటి మనకి మొత్తం బాగా పెరిగిపోయి మనం భూమిలో నుంచి వచ్చేసినవి అవి మనం డైరెక్ట్గా తీసుకోలేకపోతున్నాం. అవి తీసుకోవడానికి అని చెప్పేసి మనం పోనీ కాచికి వడగట్టుకుందామా అంటే కాచిగా వడగట్టిన నీళ్ళకేమో మనకి కెమికల్స్ని తీసేసేంత కెపాసిటీ ఉండట్లేదు. దానికోసం అని చెప్పేసి మోడర్న్ టెక్నాలజీస్ని యూజ్ చేసి ఇలాంటి కొన్ని అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ అనేవి మనకి అభివృద్ధి చెందాయి. దానికోసం అని చెప్పేసి మనం వీటిని కంపల్సరీ యూజ్ చేయాల్సిన సిచ్యువేషన్స్ అనేవి మనమే క్రియేట్ చేసుకుంటున్నాం. దీనికి ఎవరు బాధ్యులు కాదండి, ప్రతి ఒక్కరు మనందరం కూడా బాధ్యులమే. దీనికి ఇలాంటి టెక్నాలజీస్ని యూజ్ చేసుకోవడానికి మనందరం కూడా బాధ్యులు. ఖాళీ కెమికల్స్ని తీసేసి ప్యూర్ వాటర్ మనం తాగాలంటే ఇలాంటి కంపల్సరీ యూజ్ చేసుకోవాలి వాటర్.
సార్, ఇప్పుడు విరాట్ కోహ్లీ తాగే వాటర్ లీటర్ వచ్చేసి 1000 రూపాయలు, 10,000 రూపాయలు ఉంటుందని చెప్పేసి అంటున్నారు. మరి దానికి మన వాటర్కి ఏమన్నా డిఫరెంట్ ఉంటుంది కదా, అదే సేమ్ వాటర్ ఇవ్వగలుగుతారా మీరు?
ఆ సేమ్ వాటర్ అంటే అండి, అవి ఏం చేస్తున్నారంటే సెపరేట్గా కొన్ని కొన్ని కంపెనీస్ ఫ్రమ్ హిమాలయాస్ నుంచి ప్రొక్యూర్ చేస్తున్నారు. దానికోసం కాస్ట్ ఎక్కువ అవుతుంది తప్ప మనకి లేదనుకుంటే ఇప్పుడు దీంట్లో కూడా కొన్ని కొన్ని రకాల వాటర్ని బట్టి కొన్ని కొన్ని ప్రైజెస్ అనేవి కంపల్సరీ వ్యారీ అవుతాయి. ప్రతి వాటర్ ప్యూరిఫైయర్స్ దగ్గర నుంచి హైడ్రోజన్ మిషన్స్, ఆల్కలైన్ మిషన్స్ అనేవి ఎట్లయితే మనకి ఏర్పడుతున్నాయి మార్కెట్లో, అట్లాగే వాటర్లో కూడా ప్రొక్యూర్మెంట్ని బట్టి ఆ కాస్ట్ అనేది పెరుగుతుంది. మనకి ఇంతకుముందు కాశీకి వెళ్తే కాశీలో నుంచి గంగలో మునిగేసి వస్తే సర్వరోగాలు పోయాయని చెప్పేసి డబ్బాలో నీళ్ళు తెచ్చుకొని మరీ తాగేవాళ్ళు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక డబ్బా నీళ్ళు కాశీ నీళ్ళు ఇస్తే వాళ్ళు ఎంతో ఇష్టమైన వాళ్ళు అయితే ఆ కాశీ నుంచి తీసుకొచ్చి ఇచ్చారని చెప్పి మనం చాలా పొంగిపోయాం. కానీ ఈరోజు సిచ్యువేషన్స్ ఏంటండి, కాశీలో గంగా నదిలో మన దురదృష్టం అది ఇలా మాట్లాడుకోవడం కూడా వాస్తవానికి. బట్ ఎనీహో రియాలిటీలోకి రావాలి కాబట్టి అక్కడ పోయే రోగాలు, స్కిన్ ఎలర్జీస్ పోయాయి, సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. వరల్డ్లోనే గంగా నదిలో మునిగి వచ్చిన తర్వాత డిసీజెస్ పోయి హెల్దీగా తయారైనారని చెప్పేసి సమ్వేర్ మొత్తం వరల్డ్లోనే అదొక మిస్టరీ. మనకి బెస్ట్ వాటర్ అక్కడ దొరికాయి. కానీ ఈరోజు గంగా నది ఎంత పొల్యూట్ చేసామండి మనం. అలాగే ప్రొక్రూట్మెంట్ అక్కడి నుంచి తీసుకొచ్చి విరాట్ కోహ్లీ తాగే నీళ్ళు కానీ, లేకపోతే ఇంకొక సమ్వేర్ మనకి ఇప్పుడు వాటర్ బాటిల్స్ ఉన్నాయి అనుకోండి, 20 రూపీస్కి ఉంది, 50 రూపీస్కి ఉంది, 1000 రూపీస్కి ఉంది. ఇలా డిపెండెన్సీ ఎలా అంటే వాళ్ళు చేసే ఆ పద్ధతిని బట్టి, దాంట్లో కలిపే ఆల్కలైనిటీ స్టేటస్ని బట్టి మనకి ప్రైజెస్ అనేవి వ్యారీ అవుతుంది. అలాంటి వాటర్ కూడా మనం 100% సపోర్ట్ చేయగలం దాన్ని. ఇవి మనం వాటర్ ప్యూరిఫైర్స్లోంచి వాటర్ తీసుకొచ్చామండి. ఇది ఆల్కలైన్ స్టేటస్ అనేది మెయింటైన్ చేస్తా లేదా, pH levels maintain చేస్తా లేదా అని చెప్పి టెస్ట్ చేయడం కోసం అని చెప్పి మనం టెస్ట్ చేస్తున్నాము. ఇవి డైరెక్ట్ మనం ఆర్ఓ వాటర్ ప్లాంట్ నుంచి తీసుకొచ్చిన వాటర్.
ఇది మనకు మార్కెట్లో దొరికే స్ప్రైట్ అండి. ఈ లిక్విడ్ వచ్చేసి మనకి pH test చేస్తుందండి. 0 to 1 అనేది ఇక్కడ మనకి కంప్లీట్గా చూపిస్తారు. ఈ pH testing అనేది acidic nature, natural status and alkalinity ఉంటుంది. మనం తాగే వాటర్ ఎలా ఉండాలి ఏంటనేది ఇది మనం డిసైడ్ చేసుకోవడానికి ఒక టూల్ లాంటిది. ఇది
కలర్ చేంజ్ అయిపోతుంది.
కలర్ చేంజ్ అయిపోతుంది.
అంటే వీటిలో ఏది బెస్ట్ అంటారు మనం?
ఇక్కడ ఏది బెస్ట్ అనేది మనం ఈ దీంట్లో ఉండే వాళ్ళు ఇచ్చిన కలర్ కోడ్ని బట్టి తెలుసుకుందాం.
కలర్.
ఫస్ట్ ఎసిడిక్ నేచర్ అనేది రెడ్ కలర్. రెడ్ కలర్ దగ్గర నుంచి మనకి ఇక్కడ వరకు ఉంది almost orange colour, green colour వరకు కూడా ఇది 6.0 pH వరకు కూడా ఈ కలర్ కోడ్లో మనకి ఇచ్చింది ఏంటంటే ఎసిడిక్ నేచర్.
ఇప్పుడు ఇది మన ఆర్ఓ ప్లాంట్ నుంచి వాటర్.
ఇది వచ్చేసి మనం వాటర్ ప్యూరిఫైర్స్ నుంచి బీట్ వల్ల వేసిన వాటర్ ప్యూరిఫైర్ వాటర్ అండి. ఇది వచ్చేసి మనకి అరౌండ్ 8 to 9 pH maintain చేస్తుంది. Blue colour, dark blue colour 8-9 pH maintain చేస్తుంది. ఇది వచ్చేసి ఎల్లో కలర్లో ఉంది.
ఇది
ఎల్లో కలర్ అంటే మనకి ఇది ఎసిడిక్ నేచర్లో ఉంది. ఇది స్ప్రైట్ వచ్చేసి ఎసిడిక్ నేచర్. ఎసిడిక్ నేచర్ అనేది మన బాడీలో కూడా ఇలాగే డెవలప్ చేస్తుంది. దీన్ని తాగటం వల్ల బాడీలో ఎన్ని ఎఫెక్ట్స్ అవుతాయి అంటే, మనం అందరం కూడా కొంచెం హెవీగా అనిపించగానే వెళ్ళి స్ప్రైట్ తీసుకొని తాగేస్తుంటాం, కూల్ డ్రింక్స్ కానీ. అప్పుడు ఏమవుతుందంటే మనం ఇంటర్నల్గా కూడా గ్యాస్ట్రిక్ అనేది పెరిగి మనకి డైజెషన్ సిస్టమ్కి ఇది అవుతుంది. సో ఇది అలవాటు అయిపోతుంది బాడీ సిస్టమ్కి. కానీ దీనికి ఆల్టర్నేటివ్గా మనం ఆల్కలైన్ వాటర్ తీసుకోవాలి. ఆల్కలైన్ వాటర్ తీసుకుంటే న్యాచురల్గా అది మనకి రిపేర్ అనేది స్టార్ట్ చేస్తుంది. ఆ రిపేర్ స్టార్ట్ చేసినప్పుడు దీనికి అలవాటు పడం మనం. బట్ మనకి ఒకసారి హెవీ ఫుడ్ని మనం డైజెస్ట్ చేసుకోవడానికి ఇలాంటి ఎసిడిక్ నేచర్ మీద డిపెండ్ అయితే బాడీలో కూడా ఎసిడిక్ నేచర్స్ అనేవి పెరిగిపోతాయి. దానివల్ల మనకి నార్మల్ ఫుడ్ కూడా డైజెస్ట్ అవ్వకుండా ఇబ్బంది పెడతాం. సో ఇవి మనకి ఆర్ఓ ప్లాంట్ నుంచి తీసుకున్న వాటర్, ఇది కూడా ఎసిడిక్ నేచర్లో ఉంది. దట్ మనకి ఇదేంటంటే మనం without any using chemicals, chemical ఏమీ లేకుండా కూడా మనం ఇలా ప్యూర్ చేసి వాటిని ఆల్కలైనిటీ స్టేటస్లో ఇస్తున్నాం. ఇవి మూడు ఏంటంటే కంపల్సరీ మనం ఇలాంటి వాటర్ తాగాల్సిన లైఫ్ స్టైల్స్ మనం ఈరోజు.
సార్, ఇప్పుడు స్వచ్ఛమైన నీరుకి రంగు, రుచి, వాసన ఏమీ ఉండదని మనం చదువుకున్నాం, తెలుసు.
అవునండి.
మరి ఇట్లా ఇప్పుడు మూడు రకాల వాటర్స్ ఇక్కడ మనకి ఇప్పుడు స్ప్రైట్ కలిపితేనే ఈ విధంగా ఉంది. దీనివల్ల హాని అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఆర్ఓ వాటరు, ఇది మామూలు వాటరు, జనరల్ వాటరు. వీటిలో మనం తాగబోయే వ్యక్తులు దాన్ని ఎలా చూజ్ చేసుకోవాలంటారు?
ఇప్పుడు ఈ క్వశ్చన్కి ఆన్సర్ అని మీరు అడిగిన క్వశ్చన్లోనే ఉంది ఆన్సర్ కూడా. మీరేమన్నారంటే వాటర్కి న్యాచురల్గా ఉండే వాటర్కి రంగు, రుచి, వాసన లేదన్నారు. బట్ మీరు స్ప్రైట్ తాగినప్పుడు మీకు ఎంత టేస్ట్ ఉంటుంది water? That is also water. దాంట్లో మనం కొంచెం గ్యాస్ యాడ్ చేస్తాం, కొన్ని ప్రిజర్వేటివ్స్ చేసేసి షుగర్స్ అవి యాడ్ చేస్తాం.
షుగరు,
సో మీరు ఆర్ఓ వాటర్ తీసుకురండి, మీరు కూలింగ్ పెట్టినప్పుడు తాగి చూడండి, మీకు స్వీట్గా వెళ్ళిపోతూ ఉంటుంది నోట్లో. వితౌట్ కూలింగ్ మీకు స్వీట్గా వెళ్ళిపోతూ ఉంటుంది వాటర్. టేస్ట్ లేని వాటర్కి ఎక్కడి నుంచి టేస్ట్ వచ్చింది?
కెమికల్.
సో దీంట్లో ఏం మినరల్స్ లేవండి. మినరల్స్ ఉన్న వాటర్లో టేస్ట్ తక్కువ ఉంటుంది, బాడీకి ఎఫెక్ట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడ ఏమవుతుందంటే మీరు ఈ ఆల్కలైన్ వాటర్ కనుక తాగితే మీకు టేస్ట్ అనేది చాలా న్యూట్రల్గా ఉంటుంది, ఆల్మోస్ట్ న్యూట్రల్గా ఉంటుంది. ఆల్మోస్ట్ అనే వర్డ్ని ఎందుకు యూజ్ చేశానంటే అండి, నేను న్యాచురల్గా దీన్ని ఈ భూమిలోంచి తీసుకురావట్లేదు, నేచర్ నుంచి. బట్ మనకున్న రిసోర్స్ని యూజ్ చేసుకొని నేను న్యాచురల్గా ఇవ్వడానికి మనం ట్రై చేసాను. సో దానివల్ల ఆల్మోస్ట్ అనే వర్డ్ని యూజ్ చేయాల్సి వస్తుంది. సో తప్పితే మీరన్న దానిలాగానే ఇవి న్యూట్రల్గా ఉంటాయి వాటర్, చాలా నేచురల్ టేస్ట్ తక్కువతోటి, స్మెల్ లేకుండా. మీరు తాగుతున్నప్పుడు మీకు ఒక ఫీల్ అనేది ఎలా ఉంటుందంటే అండి, వాటర్ తాగేటప్పుడు RO water, direct plant water అంటే ఆర్ఓ మీన్స్ మనం బయట ఆర్ఓ ప్లాంట్స్ అన్నింటినీ కూడా మినరల్ వాటర్ ప్లాంట్ అని పిలుస్తామండి. దాంట్లో మినరల్స్ తీసేసిన తర్వాత వాటిని మినరల్స్ అనే వర్డ్ని యూజ్ చేసి దానికి మనం ఆల్టర్నేటివ్ నేమ్ ఇచ్చేసాం. అవన్నీ కూడా కంప్లీట్గా ఆర్ఓ ప్లాంట్లు. ఇవి మినరల్స్ వాటర్, మినరల్ ఉన్నాయి వీటిలో. అందుకోసం అని చెప్పేసి ఇవి చాలా పలచగా ఉంటుంది వాటర్. మీరు తాగేటప్పుడు కూడా టేస్ట్ మీరు గమనించవచ్చు. ఈ వాటర్ తాగేటప్పుడు మీకు గొంతులోకి వెళ్ళిన తర్వాత వాటర్ అనేది హార్డ్ తగులుతుంది, కానీ నోట్లో పోసుకుంటే మాత్రం చాలా స్వీట్ అనిపిస్తుంది. ఈ వాటర్ నోట్లో చప్పగా ఉంటుంది, కానీ మీకు గొంతులోకి వెళ్ళిపోయిన తర్వాత మాత్రం చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది వాటర్. అసలు వాటర్ తాగేమన్నంత ఫీల్ మీరు ఉంటుంది. ఇది మాత్రం హార్డ్ వెళ్తుంది వాటర్. ఆ డిఫరెన్స్ మనం చాలా థిన్ లైన్ ఉంటుంది, బట్ గమనించవచ్చు, ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు ఈ పాయింట్ని. మార్కెట్లో దీన్ని హైడ్ చేస్తారండి దానికోసం.
Thank you స్వామి గారు. ఇలాంటి అసలు మంచినీటిలో ఉండే ఇన్ని రకాల సిస్టమ్స్, అంటే ఇన్ని యొక్క వ్యర్థాలతో కూడుకున్న వాటరు మనం ప్రతినిత్యం తాగుతున్నారు. కానీ ఆరోగ్యం ఎంత చేసినా మనం మన ఆరోగ్యం కోసమే వాళ్ళు హాస్పిటల్ పాలవుతున్నారు చాలామంది. కానీ అతి తక్కువ ఖర్చుతో మీ దగ్గర 7,000 నుంచి ఇస్తున్నారు కాబట్టి మన ప్రాంత ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ఈ యొక్క ఆర్ఓ సిస్టమ్ని మనం డెవలప్ చేసుకొని ఇంట్లోనే సో పరిశుభ్రమైన నీరు తాగి శుభ్రంగా హ్యాపీగా బతకడానికి మంచి సజెషన్ ఇచ్చారు. ఇలాంటి అవకాశాన్ని సత్తుపల్లి పరిసర ప్రాంత ప్రజలందరూ సద్వినియోగం చేసుకోగలరని ఈ యొక్క అవకాశం ఇచ్చిన స్వామి గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరొక సెలబ్రిటీతో SNR media.
Thanks.